అభివృద్ధి ఏ విధంగా జరిగిందో నిన్న సమావేశం ద్వారా కరీంనగర్ ప్రజలకు క్లారిటీ వచ్చిన తర్వాత ఎప్పుడు కార్పొరేషన్ ఎన్నికలు వస్తాయి, ఎప్పుడు భారతీయ జనతా పార్టీ అభ్యర్థిని మేయర్ చేయాలని చెప్పి అలా కరీంనగర్ ప్రజలందరూ కసితో ఎదురు చూస్తున్న విషయం వాస్తవం. ఎందుకంటే చాలా ఇబ్బంది పడ్డామన్న ఒక 10 సంవత్సరాలు అబ్బబ్బబ్బబ్బా. అరే సునీల్ గారు చాలాసార్లు ఫోన్ చేశారు, అరే నా కార్యక్రమం పిలుద్దాం అనుకుంటే మామూలు ఒప్పుకుంటలేదే, పైసలు ఇచ్చేది నరేంద్ర మోడీ ప్రభుత్వం, కొట్లాడేది మీరు, కానీ పిలుద్దామంటే మామూలు పెడుతున్నారు, నన్ను కూడా రావద్దు అంటున్నారు అని చెప్పి చాలా సందర్భాల్లో నేను సునీల్ రావు గారు చాలా సందర్భాల్లో మాట్లాడుకున్నాం. పార్టీ పరంగా బీఆర్ఎస్ పార్టీ సునీల్ రావు గారు, నేను భారతీయ జనతా పార్టీ. కానీ అభివృద్ధి విషయంలో, ప్రారంభోత్సవాల విషయంలో చాలా సందర్భాల్లో సునీల్ రావు గారికి నన్ను పిలువాలని చెప్పి తపన ఉన్నప్పుడు కూడా రాజకీయ ఒత్తిళ్లు, సునీల్ రావు గారిని బైకట్ చేస్తాం, సునీల్ రావు గారిని దించేస్తాం bandi sanjay అని పిలిస్తే అని వార్నింగ్లు ఇచ్చే పరిస్థితి అప్పుడు ఉంటాయి. మరి ఎంతదిగా ఆర్ఓబి నేను పట్టుకొస్తే కొబ్బరికాయ కొట్టి పీకిరారు, పట్టుకొచ్చింది నన్ను కొబ్బరికాయ కొట్టి పీకిరారు. స్మార్ట్ సిటీ గిన్ని పైసలు వరకేసాం. 4 సంవత్సరాలు 3 సంవత్సరాలు స్మార్ట్ సిటీ పైసలు రాలే. నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం పైసలు ఇస్తే స్మార్ట్ సిటీ పైసలను డైవర్ట్ చేసింది బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం, ఒక్క పైస ఇవ్వలే. నేను హైదరాబాద్ లో మీటింగ్ లో గొడవ చేసిన తర్వాత, సీరియస్ గా వార్నింగ్ ఇచ్చిన తర్వాత కరీంనగర్ కు వరంగల్ కు నిధులు అప్పుడు బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం విడుదల చేసింది. నేను అప్పుడు బెదిరించిన అధికారిని, వారం రోజుల లోపల కరీంనగర్ కు వరంగల్ కు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఇచ్చిన నిధులు ఇవ్వకుంటే బిడ్డ వారం తర్వాత మిత్తితో సహా వసూలు చేస్తాను నేను వార్నింగ్ ఇచ్చిన తర్వాత అప్పుడు కేసీఆర్ విడుదల చేసిన నిధులు. అప్పటిదాకా కరీంనగర్ పైసలు రాలే. ఆ 3 లెటర్లు బయట పెట్టినా, కేంద్ర మంత్రి 3 సార్లు లెటర్ రాసిండు రాష్ట్ర ప్రభుత్వానికి, అరే మేము ఇచ్చే పైసలు ఇయ్యాయా కరీంనగర్ కంటే కూడా కేసీఆర్ ప్రభుత్వం ఇయ్యలే. ఆ 3 లెటర్లు కూడా బహిర్గతం చేశాక అప్పుడు అన్ని మూసుకొని కూర్చుంటారు. కానీ ఏ ఒక్క రోజు కరీంనగర్ స్మార్ట్ సిటీ అభివృద్ధి విషయంలో నన్ను పాల్గొనే అవకాశం లేకుండా చేసిన 10 సంవత్సరాలు, ఎక్కడ కనీసం కొబ్బరికాయ కొట్టే అవకాశం లేకుండా చేసిన 10 సంవత్సరాలు, 10 సంవత్సరాలు కనీసం ఎక్కడ కూడా ఏమంటే బీఆర్ఎస్ పార్టీ ఇచ్చింది, బీఆర్ఎస్ పార్టీ ఇచ్చింది చెప్పుకునే ప్రయత్నం చేశారు. కానీ వాస్తవాలు ఏందో నా సునీల్ రావు గారు చెప్పిన తర్వాత, కేంద్ర మంత్రి గారికి వచ్చిన తర్వాత, ఇలా పూర్తి క్లారిటీ కరీంనగర్ ప్రజలకు వచ్చిన తర్వాత భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం వల్లనే ఈ అభివృద్ధి, కరీంనగర్ పార్లమెంట్ అభివృద్ధి జరిగిందన్న విషయాన్ని ఇలా ప్రజలు గుర్తించారు. కాబట్టి ఇలా ప్రజలు ఎక్కడ చూసినా నిన్న కూడా బీజేపీ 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 అంటున్నారు. ఇవాళ ఏమైంది బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంలో? పూర్తి అవినీతి, పూర్తి అవినీతి అక్రమాలకు ఒక అడ్డాగా బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంలో ఉండే. ఇలా మళ్ళీ ఉన్న మారిందంటే ఇప్పుడు ఇంకా పోయిన దగ్గర పోయి పోయిన పరిస్థితి.
ఇలా రోజుకో విషయాన్ని పైకి తీసుకొస్తూ ఇవాళ అర్థం పడతలేని విషయాన్ని బయట తీసుకొచ్చి ప్రజల దృష్టి మళ్లించే ప్రయత్నం ఇలా కాంగ్రెస్ పార్టీ చేస్తున్నది. బీఆర్ఎస్ పార్టీ ఏం చేసిందో కాంగ్రెస్ పార్టీ గదే చేస్తున్నది.